అందరు గట్టిగా జై తెలంగాణ, జై kcr.
జై జై తెలంగాణ, జై జై kcr.
కళ్ళు మండుతున్నాయి congress వాళ్లకు, కడుపులుడుకుతున్నాయి ప్రతిపక్ష వాళ్లకు.
కళ్ళు మండుతున్నాయి congress వాళ్ళకు, కడుపులుడుకుతున్నాయి ప్రతిపక్ష వాళ్ళకు.
అగో సారును చూసి kcr చూసి,
సారును చూసి kcr చూసి,
అగో సారును చూసి kcr చూసి,
సారును చూసి kcr చూసి, అరే
అరే కళ్ళు మండుతున్నాయి congress వాళ్లకు, కడుపులుడుకుతున్నాయి bjp వాళ్లకు.
కళ్ళు మండుతున్నాయి congress వాళ్ళకు, కడుపులుడుకుతున్నాయి bjp వాళ్ళకు. ఆహా బల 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 బల.
బ్రదర్, అక్కడ జెండా పట్టుకున్న మిత్రులు సైడ్ అవ్వాలి జర, సైడ్ సైడ్. ఆసరతో ఆసరతో వబ్బ తాత నవ్వును చూసి ఎంత అని చెప్పిరు ఆసరా పెన్షన్ ఎంత? ఆసరతో వబ్బ తాత నవ్వును చూసి, కళ్యాణ లక్ష్మి లాంటి కానుక చూసి,
కళ్యాణ లక్ష్మి చూసి, కళ్యాణ లక్ష్మి చూసి,
అగో సారును చూసి kcr చూసి,
సారును చూసి kcr చూసి,
అగో సారును చూసి kcr చూసి,
సారును చూసి kcr చూసి, అరే
అగో కళ్ళు మండుతున్నాయి వాళ్లకు, కడుపులుడుకుతున్నాయి bjp వాళ్లకు.
కళ్ళు మండుతున్నాయి congress వాళ్ళకు, కడుపులుడుకుతున్నాయి bjp వాళ్ళకు. చలో
జెండాలన్నీ పైకెత్తాలి.
అరే
అన్నకి జెండా సైడ్ చేయండి జర, సైడ్ సైడ్ ఆ జెండా. అరే ఇక గిట్లాంటి వాళ్ళని ఏమంటారన్నా తెలంగాణలో? ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో నా పోరుటుంటా.
ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో పోరుటండి.
అన్నా నేను ఉత్త మాటలు చెప్తే అంటే మీరే రేవంత్ రెడ్డి అని అనాలి, ఓకేనా? ఓటుకు నోటుకు దొంగ ఎవరు ఈ తెలంగాణలో? ఎవరు? చంద్రబాబుకు తొత్తు ఎవరు? మరి గట్లాంటి అభ్యర్థిని పట్టుకొని వస్తే ఓట్లేస్తారా ఇక్కడ? narsapur మెజార్టీ ఎంత ఇక్కడి నుంచి వెంకటరామరెడ్డి సార్కి చెప్పాలి. ఎంత? 50,000కు పైన ఇవ్వాలి. బరాబర్ ఇస్తున్నట్టే కదా, ఇస్తున్నట్టే కదా. ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన పోరుతుంటా.
ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో పోరుటండి.
ఉత్త మాటలు
రేవంత్ రెడ్డి
మీరు అనకండి, వాళ్ళే అనాలి. మీకు ఇంతసేపు అన్న చెప్తుండు, ఇంతసేపు అన్న చెప్తుండు పులులు నర్సాపూరు పులులు అని చెప్తున్నాడు. మీరు పులులేనా? మరి పులులైతే గాండ్రించాలి. ఉత్త మాటలు చెప్పే, ఉత్త మాటలు చెప్పే.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
ఇంతమంది ఉన్నారు, మా వందు ఒక్కంది వినపడుతుందన్న. ఉత్త మాటలు చెప్పే, ఉత్త మాటలు చెప్పే. మీరు అనరా? ఉత్త మాటలు చెప్పే, ఉత్త మాటలు చెప్పే. తెలంగాణలోన 420, తెలంగాణలోన, తెలంగాణలోన ఓటుకు నోటు, ఓటుకు నోటు, చంద్రబాబుకు, చంద్రబాబుకు. ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన 420.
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 అర్రే ఉచిత బస్సు అని పథకాన్ని తెచ్చావు, అమ్మల కాలకు కొట్లాట పెట్టావు.
అమ్మల కలకు కొట్లాట పెట్టావు, అమ్మల కలకు కొట్లాట పెట్టావు,
అన్నా అక్క, ఉచిత బస్సు ఎక్కిరా మీరు? ఎక్కిరా? కొట్టుకు రాలేదా? సీటు కోసం ఎన్ని బాధలు పడ్డారు మీరు, ఎంత తిప్పలు పడ్డారు? అగో ఉచిత బస్సు అని పథకాన్ని తెచ్చావు, అమ్మల కాలకు కొట్లాట పెట్టావు.
అమ్మల కలకు కొట్లాట పెట్టావు, అమ్మల కలకు కొట్లాట పెట్టావు,
ఉచిత బస్సు అని పథకాన్ని తెచ్చావు, అమ్మల కాలకు కొట్లాట పెట్టావు.
అమ్మల కలకు కొట్లాట పెట్టావు, అమ్మల కలకు కొట్లాట పెట్టావు.
2 లక్షల రుణమాఫీ అన్నావు, 2 లక్షల 2 లక్షల ఎంత నెలన్నా రుణమాఫీ అయ్యిందా?
రుణమాఫీ అన్నావు,
అయ్యిందా? డిసెంబర్ 9 నాడే చేస్తా అన్నాడు, అయ్యిందా? అగో 2 లక్షల రుణమాఫీ అన్నావు, రైతన్న మెడకేమో ఉరితాడు వేశావు.
రైతు మెడలేమో ఉరితాడు వేశావు, రైతన్న మెడలేమో ఉరితాడు వేశావు,
Hello hello
2 లక్షల రుణమాఫీ అన్నావు, రైతన్న మెడకేమో ఉరితాడు వేశావు.
Sandeep bhai, Sandeep
రైతన్న మెడలకు ఉరితాడు వేశావు, రైతన్న మెడలకు ఉరితాడు వేశావు.
అన్నా చెప్పండి.
Sandeep భాయ్, ఇక్కడ బస్సు, ఆర్టీసీ బస్సు వెనకాల ఇక్కడ పక్క కాపేయమని చెప్పు, నీ వెనకాల నీ.
దయచేసి వెనక నుండి వచ్చేటువంటి ఆర్టీసీ బస్సు ఆపేయవలసిందిగా కోరుతున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై kcr, జై kcr.
జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై kcr, జై జై kcr.
అదో 2 లక్షల రుణమాఫీ అన్నావు, రైతన్న మెడకేమో ఉరితాడు వేశావు.
రైతన్న మెడలకు ఊరితాడు వేశావు, రైతన్న మెడలకు ఊరితాడు వేశావు,
2 లక్షల రుణమాఫీ అన్నావు, రైతన్న మెడకేమో ఉరితాడు వేశావు.
రైతన్న మెడలకు ఊరితాడు వేశావు, రైతన్న మెడలకు ఊరితాడు వేశావు.
ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో 420.
ఉత్త మాటలు రేవంత్ రెడ్డి తెలంగాణలోన 420.
కాబట్టి ఇట్లాంటి వాళ్ళని ఏం చేయాలి? అసైదులాలు ఆడదామా? ఆడదామా? రైట్. అరే అసైదులారతి కాళ్ళ గజల గమ్మతి. ఎట్లా ఉండాలన్నా? నర్సాపూర్ అంటే పులుల్లాగా ఉండాలి. జెండాలు మెడలల్లో ఉన్న జెండాలన్నీ పైనే తేలాడాలి ఆకాశం మీద. అరే అసైదులారతి కాళ్ళ గజల గమ్మతి, నర్సాపూరు గడ్డ మీద గులాబీల ఇమ్మత.
అసైదులారతి కాళ్ళ గజల గమ్మతి, narsapur గడ్డ మీద తెలంగాణ ఇమ్మతి.
అసైదులా కాళ్ళ గజల, అసైదులా కాళ్ళ గజల, అసైదులారతి కాళ్ళ గజల గమ్మతి, narsapur గడ్డ మీద గులాబీల ఇమ్మతి.
ఆరతి గమ్మతి, ఆరతి గమ్మతి. అసైదులారతి కాళ్ళ గజల గమ్మతి, narsapur గడ్డ మీద గులాబీల ఇమ్మతి.
హలో హలో అన్న, దయచేసి సారు బయలుదేరండి, ఇంకొక 1 మినిట్లో ఇక్కడికి రాబోతున్నాడు. పాటలు బంద్ చేద్దాం, ఇంకొకటి లాస్ట్ పాట. వెనక్కి జరగండి అన్న ప్లీజ్. అన్న ఒక్కరిద్దరి కోసం ఉండదే వ్యవస్థ. వెనక్కి జరగండి, వెనక్కి జరగండి, వెనక్కి జరగాలి అందరు దయచేసి.
అన్న దయచేసి సార్ ఒక్క నిమిషం లేడికి చేరుకుంటుండు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కొంచెం ముందుకు జరుగుదాం. బస్సుకు జాగా ఇయ్యాలి. మనం వచ్చినాక టైం వేస్ట్ అవుతుంది. మళ్ళీ ఇంకా దీని తర్వాత ఇంకో మీటింగ్ పోయేది ఉంది కాబట్టి ఈ మహిళా సోదరు అక్కలు అందరూ ముందుకు రావాలి, ఇటు దిక్కు రావాలి మీరు అందరూ కూడా. అన్న ముందుకు జరుగురా, సంగారెడ్డి రోడ్లకు పోండి, సంగారెడ్డి రోడ్లకు వెళ్ళాలి, కొంచెం ముందుకు రావాలన్నా దయచేసి ముందుకు రావాలి అన్న. అందరూ కూడా మా అత్తుర నాయకులు, కౌడిపల్లి నాయకులు, చిలిప్చే నాయకులు, కొల్చారం నాయకులు, వెల్దుర్తి నాయకులు, శివంపేట నాయకులు, narsapur నాయకులు, మాసాయిపేట నాయకులు, narsapur మున్సిపాలిటీ నాయకులు అందరి కూడా పేరు పేరున దండాలు, నమస్కారాలు. దయచేసి మీటింగ్ మనం సక్సెస్ చేసుకోవాలి. ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా కొంచెం వెనకాల జరుగుదాం అన్న. బస్సు వచ్చేసింది, ఆల్మోస్ట్ దగ్గరలోకి వచ్చింది సార్, కాబట్టి జర్ర ముందుకు జరుగుదాం అందరం కూడా. సంగారెడ్డి రోడ్డు వైపు కదులుదాం.
ఆ పక్క నుంచి సుమారుగా 10, 15, 20 వేల మంది ర్యాలీగా బయలుదేరి వస్తున్నారు. కాబట్టి వాళ్ళు కూడా ఇక్కడే నిలబడాలి. మనం అర్థం చేసుకోవాలన్నా అందరం కూడా అక్క ముందు అందరం ముందుకు రావాలి. అన్నకి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చూడండి, కొంచెం ఇలా ముందుకు పంపించండి. సేటు వాళ్ళందరినీ ముందుకు పంపి, దయచేసి ముందుకు పంపించాలి. ఒక్కసారి ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరం కూడా మనందరం వెంకట్రామరెడ్డి సార్ గెలుస్తాడు కదా, మన ఊర్లో మెజార్టీ ఇస్తాం కదా, పాటలు పాడిన వాళ్ళకు కూడా సపోర్ట్లు కొట్టాలి కదా. మన సోదరులు మన కోసం మంచి పాటలు పాడారు, వాళ్ళకు ఒక్కసారి అందరం సపోర్ట్లతోని వాళ్ళకు మనం సపోర్ట్లు కొడితేనే వాళ్ళకు ఉత్సాహం వస్తుంది. అంతసేపటి నుంచి నీళ్ళ బాటిల్ కూడా లేకుండా పాటలు పాడుతూ ఉన్నారు.
Hello hello Vishal bhai, songs on. Vishal, songs on చేయండి.
ఉంటుండే నీళ్ళు చెరువుల్లో లేకుండేరా, చెరువమ్మాలుగెళ్ళి ఇల్లలికినట్టు పల్లెంతా తడిపిందిరా.
2 నిమిషాలు సార్, 2 నిమిషాల్లో మన పెద్ద ఆయన ఇక్కడ చేరుకుంటా ఉన్నాడు.
కక్కిండినట్టుండే పరిగేరా వయ్యేదిరా, కరువుతో బతుకుతూ పరిగేను పచ్చుల కేసేటి రోజొచ్చెరా.
మనందరం ఆయన చూడాలని ఇళ్ల నుంచి మరి బయలుదేరి వచ్చినాం. కాబట్టి దయచేసి ఇక్కడ నుంచి అందరూ కూడా వెనకాలకు జరగాలి.
ఎవరులో ఎవరులో ఎన్నడో ఎండిన చెరువు నింపినోళ్ళు, ఎవరులో ఎవరులో ఈ పల్లంతా పచ్చంగా మార్చినోళ్ళు.
ఆయనకే గాక ఇంకెవ్వరికేస్తాము మా ఓటును.
పెద్ద మనిషి బాబు, మైకా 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 మైకా.
బ్రదర్ ఒక నిమిషం, సృజన్ సృజన్ అన్న ఒకటి వాళ్ళని వెనక జరుపుదాం కొద్దిగా.
kcr.
బ్రదర్ ఇక పాటలు లేవు, అక్కడి నుంచే వస్తాయి. మళ్ళీ మేము పటాన్ చెరువు పోవాలి. దయచేసి వెనక్కి జరగండి అందరూ. సంగారెడ్డి రూట్లో చాలా మంది వెనక్కి జరగాలి. ఒక్క 2 అడుగులు వెనక్కి ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న రిక్వెస్ట్.
సారు బస్సు వచ్చింది బాబు, బస్సు వచ్చింది,
ఇక్కడ ఎంతమంది ఉన్నారో సార్ తోటి అంతమంది వస్తున్నారు. దయచేసి వెనక్కి జరగండి ప్లీజ్. జై తెలంగాణ, జై తెలంగాణ, జై kcr.
దయచేసి సార్ బస్సు వచ్చింది
ఆయన అడగకపోతే సాగరులోన నీళ్ళే వదులరు.
వెంకట్రామారెడ్డి గారిది తమ్ముడు సృజన్, సృజన్ సీరియల్ నెంబర్ 4, కన్ఫ్యూజ్ కాకండి.
బాబు.
మన నెంబర్ ఎంత? నెంబర్ ఎంత? గదే గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్కరు 100 ఓట్లు యాడ్ చేయాలి ఇక్కడ ఉన్న వాళ్ళు. Thank you.
అన్నా ఒక్క నిమిషం.